హైందవ సంప్రదాయంలో పుట్టిన బిడ్డకు తలనీలాలు ఇవ్వడం ఒక ఆచారంగా వస్తుంది. తరతరాలుగా ఈ ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నారు. ఇంటి ఇలవేల్పుకో లేక తమకు ఇష్టమైన దేవతల ఆలయంలోనో లేదంటే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి తలనీలాలు సమర్పిస్తూ వస్తూ ఉంటారు. ఎక్కువ మంది తిరుమల వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పిస్తూ వస్తుంటారు. శ్రీవారి క్షేత్రంలో తలనీలాలు ఎందుకు సమర్పించాలి అన్నదానికి కూడా ఓ కథ ప్రచారంలో ఉంది. అది వేరుగా తెలుసుకుందాం. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా తలనీలాలను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఇటువంటి సంప్రదాయం మరే ఆచారంలోనూ కనిపించదు. దీని వెనుక అనేక పురాణాంతర్గమైన కారణాలున్నాయి. శిరోజాలు మనిషి అహంకారానికి, పాపాలకు నిలయమని పురాణాలు చెబుతున్నాయి. వీటిని తీసేయడం ద్వారా అహంకారం నశిస్తోంది, పాపాలు తొలగిపోతాయి. అందుకే సాధు సన్యాసులు శిరోముండనంతో కనిపిస్తూ ఉంటారు. అందం శాశ్వతం కాదని తెలియజేయడానికి కూడా తలనీలాలను సమర్పిస్తూ ఉంటారు. ఇక గర్భం నుంచి శిశువు భూమి మీదకు మొదట తన తల ద్వారా బయటకు వస్తాడు. శిశువుకు ఉన్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలు ఉంటాయి. అందుకే చిన్న వయసులోనే కేశఖండన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. జన్మను ప్రసాదించిన భగవంతునికి తన తలను సమర్పించడానికి బదులుగా కేశాలను సమర్పిస్తారని కూడా పురాణాలు చెబుతున్నాయి.